తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి. ఈ సంక్రాంతికి చూస్తే hanuman సినిమా చూడాలి.
కేసీపీడి చింపి పారనూకాడు, అది కేసీపీడి.
చిన్న హీరోతో పెద్ద బడ్జెట్ సినిమా. ఒక్క మాట చెప్పాలంటే చిన్న హీరోతో పెద్ద బడ్జెట్ సినిమా నెంబర్ వన్గా ఉంది. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ నెంబర్ వన్గా ఉంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. చిన్న హీరోతో ఇంత పెద్ద బడ్జెట్ సినిమా ప్రభాస్తో మహేష్ బాబుతో కూడా రాలేదు, ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది. ఫ్యూచర్లో చూద్దాం. ఇంకా
సినిమా మాత్రం ఓ రేంజ్లో ఉంది. జై hanuman అనిపించేలా మనసులో ఓ రేంజ్లో ఉంది. ఇట్లాంటి హిందూ సినిమాలు హిందూ ధర్మం ఇప్పుడు మర్చిపోకుండా సూపర్ ఉండాలి కోరుకుంటూ.
ఆ సినిమా చాలా బాగుంది, ఇప్పుడే చూసాం ప్రీమియర్ షో. అసలు తేజ మాత్రం మామూలు నటి లేదు. అందరూ అందరూ గ్రాఫిక్స్ కానీ మొత్తం hanuman సినిమా ఇప్పుడు దాకా ఎక్కడ చూ చూడని విధంగా ఉంది.
యాక్టింగ్ అయితే కిర్రాక్ ఉందన్న, అసలు చెప్పలేము. గ్రాఫిక్స్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్, ఆది పురుష్ కన్నా బాగున్నాయి.
బాగుంది సినిమా. ఫస్ట్ హనుమంత్ గురించే ఉంది, హనుమంతే బాగుంది సినిమా.
hanuman సినిమా బాగుంది.
మూవీ అయితే చాలా బాగుందండి. ఎస్పెషల్లీ విజువల్ ఎఫెక్ట్స్ ఏదైతే ఉందో, background music, camera work and వాళ్ళు తీసుకున్నటువంటి లొకేషన్స్ మొత్తం యాప్ట్గా సెట్ అయ్యాయి. One of the best movie in recent times. సంక్రాంతికి must watch film for all the families.
అసలు Prashanth Varma cinematic version cinematic version అని అన్నారు కదా, అసలు నిజంగా చెప్తున్నా, hanuman గురించి ఎక్స్పెక్టేషన్స్ ఈ లెవెల్ ఉంటే ఫస్ట్ హాఫ్ అయిపోయే టైంకి మూవీ మటుకి ఈ రేంజ్లో ఉంది. మూవీ మటుకి ఎక్స్ట్రాడినరీ తీసాడు భయ్య నిజంగా. అంటే ఈ సంక్రాంతి మూవీకి ఇన్ని సినిమాలు వస్తున్నాయి, పోటీ పడుతున్నాయి అది ఇది అని అంటున్నారు కదా, డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు ఏంటి అని అని చెప్పేసి, ఇంత చిన్న సినిమా అయినా వీళ్ళు ఇంత కాన్ఫిడెన్స్ మీద ఉన్నారు ఏంది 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 అని చెప్పి మేము అనుకున్నాం. యాక్చువల్గా పెద్ద హీ పెద్ద హీరో మూవీ వస్తుందంటే చిన్న చిన్న మూవీలు ఏవైనా కొంచెం డౌన్ అవుతాయి, కానీ డైరెక్టర్ మటుకి అసలు ఒక వన్ పర్సెంట్ కూడా డౌన్ అవ్వకుండా మంచి ఎక్స్పెక్టేషన్తో ఎలా అయితే మూవీని తీసుకెళ్ళాడో, అసలు మేమైతే ఎక్స్పెక్టేషన్ మూవీ మటుకి ఈ రేంజ్లో ఉంది. కానీ ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అయితే ఆ విజువల్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ అసలు యాక్టింగ్ మటుకి యాక్టింగ్ మటుకి హీరో యాక్టింగ్ మటుకి మొత్తం చూస్తే మూవీ మటుకి ఆ రేంజ్లో ఉంది. మూవీ మటుకి ఎక్స్ట్రాడినరీ.
సినిమా అయితే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, కామెడీ ఉంది. ఫస్ట్ హాఫ్ ఎండింగ్లో ఫైట్ మాత్రం చాలా సూపర్గా ఉంది.
సంక్రాంతి వచ్చింది, hanuman సినిమా అసలు ఎట్టా ఉందంటే సంక్రాంతికి హిట్ hanuman కొట్టాల్సిందే.